డిగ్రీ విద్యార్థులకు సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్. వాస్తవానికి 30 తారీఖు దాకే లాస్ట్ గడువు ఉండే, సీట్ అలాట్మెంట్ అయింది. 30 తారీఖు నాడే రిపోర్టింగ్ కూడా ఇయ్యాలనే డేట్ ఉండే, డెడ్ లైన్. చాలామంది నిన్న ఆగమాగమై ఆడేనో రూరల్ విలేజ్లు ఉంటాడు, హైదరాబాద్లో ఎక్కడో కాలేజీలో వస్తుంది, వాడు తెలుసుకోవడానికే మధ్యాహ్నం అవుతుంది. తట్టబుట్ట చదువుకొని సర్టిఫికేట్ చదువుకొని వాడి కాలేజ్ కాడికి టైం అయిపోతుంది. సో నేను అనుకున్న విధంగానే ఆ దోస్తు రిపోర్టింగ్ గడువు అనేది పెంచింది అది విద్యాశాఖ. సో అడ్మిషన్ కన్ఫర్మేషన్ సైతం, so online self reporting June 30 నుంచి జూలై 5 తారీఖు దాకా పెంచింది. మళ్ళీ 5 తారీఖు దాకా పెంచిరని 4-5 తారీఖు దాకా ఇంటికాడ వండుకోకూరి, పోయి రిపోర్టింగ్ చేసుకోవాలి. 5 తారీఖు దాకా ఇచ్చారంటే 5 తారీఖు లోపల చేసుకోమని, 5 తారీఖు నాడే పోయి ఆగమగమ్మని కాదు. So online self reporting June 30 నుంచి జూలై 5 తారీఖు దాకా పెంచారు. అడ్మిషన్ కన్ఫర్మేషన్ గడువు జూలై 1 నుంచి 5 తారీఖు దాకా పెంచారు. సో దోస్త్ 2025 అడ్మిషన్లకు సంబంధించి online self reporting college admission confirmation గడువును పొడిగించినట్లు దోస్త్ కన్వీనర్ ఒక ప్రకటనలో తెలిపారు. దోస్త్ 3 విడతల ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ గడువును జూన్ 30 నుంచి జూలై 3 వరకు పొడిగించారు. కాలేజీలో అడ్మిషన్ కన్ఫర్మేషన్ గడువును జూలై 1 నుంచి జూలై 5 వరకు పొడిగించారు. విద్యార్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకొని అడ్మిషన్ల ప్రక్రియ సజావుగా నిష్పక్షపాతంగా జరిగేలా చూసేందుకు దోస్త్ కన్వీనర్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ పొడిగింపు విద్యార్థులకు, కాలేజీ యాజమాన్యాలకు అవసరమైన అన్ని ప్రక్రియలను పూర్తి చేయడానికి తగిన సమయాన్ని అందిస్తుందని అధికారులు అయితే తెలిపారు. అయితే తరగతులు మాత్రం మునుపటి షెడ్యూల్ ప్రకారం జూన్ 30 నుంచే ప్రారంభమవుతాయని స్పష్టం చేశారు. సవరించిన షెడ్యూల్ అందరూ ఖచ్చితంగా పాటించాలని కోరుకున్నారు. సో మీరు లేట్ చేసినా ఆడ క్లాసులు అయితే ఏమాగాయి, క్లాసులు నడుస్తూనే ఉంటాయని చెప్తున్నారు. మొత్తానికి అయితే ఈ పెంచి